మన కాలేజ్ తరపున పార్టిసిపేట్ చేస్తున్నాడే.
అజయ్కి క్రికెట్ అంటే పంచప్రాణాలే.
Inter college.
Great player.
Hello.
ఏంటి సార్ పాపం నా పేరు గురించి తెగ ఆరాట పడుతున్నట్టున్నారు. ఓకే, నన్ను ప్రేమిస్తున్నానని ఒక మాట చెప్పండి, నేను నా పేరు చెప్పేస్తాను. ఓకేనా? All the best. హే, మళ్ళీ ఫోన్ వస్తున్నట్టుంది. ఓకే.
హలో. హలో,
హలో, ఇది మెంటల్ హాస్పిటల్ అండి. అన్నయ్య, అన్నయ్య,
ఏంటే?
పాయసం తీసుకో అన్నయ్య.
Thank you.
జన్మదిన శుభాకాంక్షలు పంపించిన వారు మీ ప్రియమైన
హ్యాపీ బర్త్డే రా.
Thank you daddy, thank you.
మంచి పాట ఇప్పుడు చూడండి.
ఏమే?
అది కాదు,
అది సరే నాన్న. స్నేహాలే కాకుండా ప్రేమలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఇలా టీవీలో ప్రసారం అవుతున్నాయే. ఇంతకీ ఎవరా సుబ్బలక్ష్మి, ఏమిటా కదా స్టోరీ మొత్తం చెప్పేసే నాన్న.
ఏమో డాడీ, నాకు అమ్మాయి అస్సలు తెలియదు. అర్ధరాత్రి నుంచి చంపేస్తుంది.
అంటే అమ్మాయి రాత్రి మన ఇంటికి వచ్చిందా?
అది కాదు డాడీ, అర్ధరాత్రి ఫోన్ చేసి గ్రీటింగ్స్ చెప్పింది. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని నేను.
చూడు నాన్న, డైలాగ్ పాతే మా చెవులు కొంచెం ఖాళీగా ఉంచు ప్లీజ్.
ఏమండి, ఇలా చూడండి, వీడు నిజంగానే మన చెవుల్లో పువ్వులు పెడుతున్నాడండి.
నాకేం తెలియదు.
ఫోటోతో సహా ఇచ్చింది.
అవ్వా,
ఆ కింద చదవండి, మిమ్మల్ని ఆరాధించే మీ సుబ్బలక్ష్మి అని ఇచ్చింది. ఏమిట్రా ఇది?
నాకేం తెలియదు డాడీ. ఎంత పని చేసేవే సుబ్బలక్ష్మి, నన్ను ఇరికించేసావు కదే. నిజం చెప్తున్నా డాడీ, ప్రేమ లేదు దోమ లేదు, ఈ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
Hi everybody. Hi.
రామ్మా.
చూడమ్మా, వీడు మమ్మల్ని ఎలా ఆట పట్టిస్తున్నాడో. ఎవరో ఈ అమ్మాయి తెలీదట, కానీ రాత్రి ఫోన్ చేసి గ్రీటింగ్స్ చెప్పిందట. మళ్ళీ ఇప్పుడు టీవీలో బర్త్డే విషెస్ చెప్పింది. అది కాకుండా ఇప్పుడు పేపర్లో కూడా శుభాకాంక్షలు వేయించింది.
చూడమ్మా.
ఆంటీ, మరి మీరు అంకుల్ గీత అందరూ కలిసి మూకుమ్మడిగా అతని మీద దాడి చేస్తే అతను ఏం చెప్పగలడు? అయినా అతను చెప్పిన దాంట్లో కూడా నిజముంది కాబోలు. ఒకవేళ ఆ అమ్మాయిది వన్ సైడ్ లవేమో.
విన్నారా? ఇప్పుడు ఆలోచించండి. Excuse me.
ఏ సుబ్బు, దొరికిపోయా.
సుబ్బు ఎవరో నాకు తెలియదే.
అంటే మీ పేరు సుబ్బు కదా?
కాదు, నా పేరు జయశ్రీ.
సారీ, ఇప్పుడు ఇక్కడ ఎవరో లేడీస్ ఫోన్ మాట్లాడలేరు చూసారా?
ఎవరో నాకు తెలియదండి.
సారీ, రారా.
ఎస్.
సుబ్బు, సారీ. సుబ్బు అంటే
సుబ్బు లేదు సబ్బు లేదు బా.
సారీ. ఏంట్రా? వదిలే. Excuse me, Subbu అంటే మీరేనా?
yes. కాదు.
ఓ సారీ.
సుబ్బు, సుబ్బు ఆగు సుబ్బు. సుబ్బు అంటే మీరేనా?
కాదు.
అదేనండి, పొద్దునుంచి ఫోన్ చేసి మా వాడిని సుబ్బు అని పేరుతో తెగ ఏడిపించారే మీరే. డెఫినెట్గా అనుమానం అవసరం లేదు, మీరే అని నేను నమ్ముతున్నాను.
అరే
అర్థమైందా? మీరు అవునా కదా నాకు చెప్పండి అంతే.
ఏమండి, ఓసారి ఇలా రండి.
ఏంటి ఎవడో పిలుస్తుంది?
ఏమైంది?
చూడండి, వీడెవడో సుబ్బు సుబ్బు అని పిలిచి తనతో రమ్మంటున్నాడు.
ఎరా నువ్వు
అయ్యో అయ్యో,
వీడికి నా పేరు సుబ్బలక్ష్మని ఎలా తెలిసిందబ్బా?
ఏరా ఎక్కడైనా కనిపించిందా?
లేదురా, ఆడెవడో పెళ్ళాన్ని పట్టుకొని సుబ్బు నువ్వేనని అడిగినందుకు ఎర్ర కుమ్మేశాడురా బాబు.
ఏమైందిరా?
నీకేం పోయింది, నువ్వు నవ్వుతూనే ఉంటావు. అమ్మా
సారీరా.
ఒకటి అమ్మా.
అలా కాదులే గానీ ఇంకో మాట చెప్పు. చూడు సుబ్బలక్ష్మి, నువ్వెక్కడున్నా సరే నిన్ను వెతికి వెతికి మరీ నేను పట్టుకుంటాను. చూడు ఛాలెంజ్. రే, ఈ చుట్టుపక్కలనే ఎక్కడ ఉందిరా సుబ్బలక్ష్మి, పద.
అయ్యో, ఈ ముద్దట ఇంకా లేవలేదా? అన్నయ్య, అన్నయ్య లే,
ఏంటే పొద్దున్నే నిద్రపోనేకుండా డిస్టర్బెన్స్?
అమ్మ పిలుస్తోందిరా, లేరా
నన్ను డిస్టర్బ్ చేయకు.
అన్నయ్య లే.
ఏంటే
ఈ రోజు నా పుట్టినరోజు నీకు తెలియదా? నన్ను బయటికి తీసుకెళ్ళు.
మా బాధలు మాకుంటాయమ్మా. అసలే సుబ్బలక్ష్మి దొరక నేను చేస్తుంటాను.
ఎవర్రా సుబ్బలక్ష్మి?
అన్నీ నీకు చెప్తారా ఏంటి?
ఉండు, నీ సంగతి నాన్నతో చెప్తానుండు.
చెప్పుకో. అవును, ఆ సుబ్బలక్ష్మి ఎవరబ్బా?
ఒరే అజయ్,
వస్తున్నాను. హాయ్ హాయ్ రా.
హాయ్ రా. హాయ్ రా. హాయ్ మా.
హాయ్.
హాయ్ రా. హాయ్.
చూడు సుబ్బలక్ష్మి, ఈరోజు ఎలా అయినా సరే విత్ ఇన్ 1 అవర్లో నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు.
అదెలా
అది ఎలాగో చూద్దు గాని.
చూద్దాం.
హలో హలో, ఈరోజు నిన్ను ఎలా అయినా పట్టుకుంటాను. రే, ఈ నెంబర్ ఇక్కడ ఎక్కడదరా? మీరు పని చేయండి, అన్ని బూతుల్ని వెరిఫై చేసి నాకు చెప్పండి.
ఓకే అలాగే.
హలో భయ్యా, 2444345 ఇక్కడిదేనా?
ఇదే.
హలో అజయ్, ఎక్కడ ఉన్నావు? మన STD booth దగ్గరకు వచ్చాయి.
ఏరా? అవును, హలో, ఇప్పుడే ఇక్కడ ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఎవరో చెప్పగలవా?
ఇక్కడి నుంచి అందరూ అమ్మాయిలే చేస్తారమ్మా.
కరెక్టే గానీ ఓ 2 minutes ముందు.
తెలీదు.
భయ్యా భయ్యా 50 తీసుకుని ఎవరో చెప్పా?
గోబా పగిలిపోద్ది, బ్రోకర్లా కనిపిస్తున్నానా?
భయ్యా నువ్వు టెంప్ట్ అవ్వకు, నువ్వు టెంప్ట్ అవ్వకు భయ్యా, కూర్చో కూర్చో ముందు, నేను చెప్తాగా. ఎలా రా ఇప్పుడు?
అదిగో వచ్చేసిందిరా.
ఏంట్రా వీడు ఏం చేస్తాడు వీడు వెళ్ళి?
Hi, are you Subbalakshmi?
రేయ్, మా అమ్మ నాకు ముద్దుగా ఆండాళని పేరు పెట్టిందిరా. చెప్పు నా పేరేంటి?
Andal Andal.
మళ్ళీ చెప్పు. వెళ్ళరా వెళ్ళు.
బాగా తిందావా?
భలే షాక్ ఇచ్చావే వాడికి.
హలో
హలో హలో అజయ్,
ఏ సుబ్బు.
నేను నీ పక్కనే ఉన్నాను.
హలో రేయ్ సుబ్బు ఇక్కడే ఉందిరా, మన ఫాలో అవుతుంది, పదండి.
అరే మామా, గోబ గుయ్యమని ఎలా పీకిందిరా.
రే ఊరుకోరా, ఎందుకురా అలా బాధపడతా? చూడు రే బాధపడకరా, కొట్టింది అమ్మాయి కదా.
అంకుల్ తీసుకోండి, హ్యాపీ బర్త్డే టు you.
అరే thank you. నా బర్త్డే నీకు ఎవరు చెప్పారు? రే సుబ్బలక్ష్మి. అమ్మా ఈ బొకే నీకు ఎవరిచ్చారమ్మా?
అక్క ఇచ్చింది.
అక్కే కదా? ఏ అక్క?
అదిగో.
ఇప్పుడు ఈ బొకే ఉంది కదమ్మా, నీకు అక్కిచ్చింది కదా, ఏ అక్కిచ్చింది?
అక్క.
ఏ అక్క?
ఆ అక్క.
హార్ని.
బాయ్.
బాయ్. ఏ అక్క అయి ఉంటుంది? ఖచ్చితంగా ఈ అమ్మాయి దగ్గరే ఉంటుందిరా మన సుబ్బలక్ష్మి. కమాన్ పదండి.
ఏయ్.